హాయ్, బాగున్నారా? Welcome to Tollywood boss. వచ్చేసి బాలకృష్ణ గారి పైన పొల్లిగాడట ఎవడో, పొల్లిగాడో సుల్లిగాడో వాడు ఒక ఛానల్ పెట్టాడు. బాలకృష్ణ గారి పైన ఒక వీడియో చేశాడంట. పొల్లిగాడు ఒక వీడియో చేసి పెట్టిండు రెండు రోజులు కింద. బాలకృష్ణను ముడతలు వచ్చాయంట, చిరంజీవికి రాలేదంట, నలభై ఐదుల కుర్రాల్లా ఉన్నాడట. దానికి కౌంటర్గా వీడియో చేసి పెట్టి. ఓకే, ఒకసారి మన సబ్స్క్రైబర్ అడిగారు కాబట్టి దానిపైన వీడియో చేయడం జరుగుతుంది. ఎందుకంటే బాలకృష్ణ గారి పైన ఇటు పొల్లిసీన్ గాడు, అటు బొచ్చు నాగరాజు గారు వీడియోలు చేస్తున్నారు. వాస్తవానికి నేను చేసిన కౌంటర్ వీడియోలతోటి సహా చూసుకున్నా కూడా వాడు ఎన్ని నేను ఎన్ని కౌంటర్ వీడియోలు చేసినా కూడా వాని దాకా చేరాయో లేదో తెలియదు. కానీ వాస్తవానికి వైరల్ మన మన వీడియోలు వచ్చేసి మాత్రం వైరల్ అవ్వడం లేదు. ఇక్కడ నందమూరి అభిమానులు తలుచుకుంటే వైరల్ అవ్వడం ఎంతసేపు, కానీ ఇక్కడ నందమూరి అభిమానులు తలుచుకోవడం లేదు నా అందాజా. ఎందుకంటే వానిపైన వీడియోలు నేను చేస్తూనే ఉన్నాను. అభిమానులు, నందమూరి అభిమానులు తలుచుకుంటే ఒక్క నిమిషం పట్టది నా వీడియోలు వైరల్ అవ్వడానికి. వాని దాకా చేరుతాయి వాస్తవానికి, నా వీడియోలు చేరవని కాదు, కానీ నందమూరి అభిమానులు తలుచుకోవాలి అంతే. అక్కడ తలుచుకుంటే మాత్రం ఖచ్చితంగా నా వీడియోలు వైరల్ అవుతాయి. వాని దాకా నిప్పు నాగరాజు గాని దాకా, పొల్లిసిన్ గాడు సుల్లిసిన్ గాని దాకా చేరుతాయి వాస్తవానికి. ఇప్పుడు ముడతల మొహం ఎవరిది? ముడతల మొహం ఇప్పుడు ముడతల మొహం ఎవరిది ప్రేక్షకులకు తెలుసు, ఇక్కడ అభిమానులకు తెలుసు. బాలకృష్ణ గారు వచ్చేసి అందరికంటే చిన్న వయసు. వారి తోటి హీరోలతోటి పోల్చుకుంటే, నలుగురు హీరోతోటి పోల్చుకున్నా కూడా అందరికంటే బాలకృష్ణ గారిదే చిన్న వయసు ఇక్కడ. ఆయన ఎలా ఉన్నాడు, ఆయన ఎంత ఎనర్జీ తోటి ఉన్నాడు, బాలకృష్ణ గారు ఎంత ఎనర్జీ తోటి ఉన్నాడు, ఎలా డ్యాన్సులు చేస్తున్నాడు. ఇప్పుడు మనకు పాట రిలీజ్ అయ్యాయి, సినిమా సినిమాలు కూడా చూసిన అమ్మ కుట్టి అమ్మ కుట్టి సాంగ్లో, ఇటు జై బాలయ్య సాంగ్లో, అఖండ సినిమాలో ఎలాంటి స్టెప్పులు వేస్తున్నాడు, దానికి పొంతన ఉందా అండి? ఒకసారి చూడండి. వీరి హీరో వీళ్ళ తోటి హీరోల డ్యాన్సులు బాలకృష్ణ గారి తోటి సమానంగా ఉన్నాయా? మీరు గమనించారా? ఇప్పుడు ఎప్పుడైనా గమనించారా? ఇప్పుడు నేను చెప్తున్నాను, అమ్మ కుట్టి అమ్మ కుట్టి సాంగ్ చూడండి, లెజెండ్లో సాంగ్ చూడండి, లెజెండ్లో సాంగ్లు కానివ్వండి, అమ్మ కుట్టి సాంగ్ కానివ్వండి, అఖండలో జై బాలయ్య బాలయ్య జై బాలయ్య సాంగ్స్ చూడండి. స్టెప్పులు అది చేస్తుంటే మనకు ఊపొస్తుంది అక్కడ. అలా ఉండాలి. గ్రేసు గ్రీసు అనుకుంటా భూమిని నాకే స్టెప్పులు కాదు అక్కడ.
ఎలా ఉంటుంది బాలకృష్ణ స్టెప్ చేస్తే మన ఒంటి మీద రోమాలు నిలబడతాయి బాబా. ఆయన డైలాగ్ చెప్పినా డ్యాన్సులు చేసినా కూడా మన ఒంటి మీద రోమాలు నిలబడతాయి. అలా ఉంటుంది మన బాలకృష్ణ గారి డ్యాన్స్ కానీ డైలాగ్ డెలివరీ కానీ. మాస్ మాస్ పల్స్ తెలిసిన హీరోలలో ఫస్ట్ మొదటి స్థానంలో ఉండేది బాలకృష్ణ గారు. పక్కా కమర్షియల్ మాస్ హీరో. ఇక్కడ ఏదో ప్రేక్షకుల మీద రుద్దబడ్డ హీరో కాదు. ఇక్కడ మన మన ఒరిజినల్ ఉంటాయి, ఒరిజినల్ డ్యాన్సులు ఉంటాయి, ఒరిజినల్ రికార్డ్స్ ఉంటాయి. ఏవేవో అక్కర్రాని ముచ్చట్లు ఇప్పుడు వాడెవడో చెప్పాడని మనం బాధపడడం కాదు. వాస్తవానికి వాని మీద వీడియో చేద్దాం అనుకుంటున్నాను, మీరు అడిగారు, ఇది చేస్తున్నాను. కానీ ఇక్కడ బొచ్చు నాగరాజు గారు కానివ్వండి, ఈ సుల్లి గాడు బొల్లి గాడు కానీ వీళ్ళు చెప్పారని మన హీరోలు ఏం చిన్నగా కాదు ఇక్కడ. కానీ ఏంటంటే మనకు కొద్దిగా మనసు బాధగా బాధ అనిపిస్తుంది కాబట్టి దీనిపైన వీడియోలు చేస్తున్నాం అంతే తప్ప వాడు అన్నుడితోటే మన హీరో ఏం చిన్నగా కాడు ఇక్కడ. ఎందుకంటే మన హీరో రేంజ్ వేరు, is the number one Balakrishna. అప్పుడైనా ఇప్పుడైనా నంబర్ వన్. వాళ్ళు ఏదో పేపర్లలో డబ్బులు ఇచ్చి వేయించుకున్న బాపతి కాదు, మనవాడు కాదు అలా. బాలకృష్ణ పేపర్లలో డబ్బులు ఇచ్చి వాళ్ళకు వీళ్ళకు డబ్బులు ఇచ్చి వేయించుకునే బాపతి రకం కాదు, డబ్బులు ఇచ్చి గొప్పలకు పోయే రకం కాదు ఇక్కడ. చేతులకు పోయి మూతిలా మూతి ఖాతులు పెట్టుకున్న రకం కాదు ఇది. ఇది ఇది గమనించాలి. ఇది ఎందుకంటే ఇది మామూలు ముచ్చట కాదు. మనకు ఏతులు రావు, ఉన్నది ఉన్నది మాట్లాడతాం మనం. వాస్తవాలు రికార్డులు, రికార్డులు వాస్తవాలు, డ్యాన్సులు వాస్తవాలు. ఇక్కడ రియాలిటీకే ఉంటేనే బాలకృష్ణ గారు నటిస్తారు. ఏదో గ్రాఫిక్స్ చేయాలి, మాయాజాలం చేసి ప ప్రజలను మసిపూసి మారప్పుడు చేయాలి అనే రకం కాదు బాలకృష్ణ గారు. ఇది ఇది గమనించాలి ప్రేక్షకులు కూడా, అభిమానులు కూడా ఇది గమనించాలి. ఎందుకంటే బాలకృష్ణ గారు ఏది చేసినా కూడా ప్రజల కోసం చేస్తారు, ప్రజల మెప్పు పొందేందుకు చేస్తుంటారు ఇక్కడ. అది ఏదో రుద్దించి బల్మిటికి రుద్ది చేయడం అనేది బాలకృష్ణ తత్వం కాదు. ఇది గమనించుకోవాలి. ఎందుకంటే మొదటికెళ్ళి ఇప్పటి వరకు కూడా ఒరిజినల్ రికార్డ్స్ బాలకృష్ణ గారి ఇండస్ట్రీ రికార్డ్స్ కానివ్వండి, ఏ రికార్డు కానివ్వండి, మళ్ళా ప్రే ఇప్పుడు సినిమా ఫెయిల్ అయితే డైరెక్టర్ మీద తోసేయడం అనే మాట కూడా రాదు. ఇప్పటి వరకు బాలకృష్ణ గారు ఫలానా డైరెక్టరు, ఇప్పుడు ఎన్టీఆర్ గారు కానివ్వండి, ఇక్కడ బాలకృష్ణ గారు కానివ్వండి, ఫలానా డైరెక్టర్ చేయడం వల్ల నా సినిమా ఫ్లాప్ అయిందని ఇప్పటి వరకు వాళ్ళ నోటితోటి ఇప్పటి వరకు అలాంటి మాటలు మాట్లాడలేదు. హిట్ అయితే తన ఖాతాలో వేసుకోవడం, ఫెయిల్ అయితే డైరెక్టర్ల మీద రుద్దడం, ఇది జరగలేదు బాలకృష్ణకు కానివ్వండి, ఎన్టీఆర్ గారికి కానివ్వండి. ఎందుకంటే వాళ్ళు కమిట్ అయ్యారు కాబట్టి ఆ కమిట్ అయిన ప్రకారం పోతారు. అక్కడ డైరెక్ట్ డైరెక్టర్లకు సరెండర్ అవుతారే తప్ప డైరెక్టర్ని పెట్టుకొని ఈ ఈ సీన్లు నాకు నచ్చలేదు, ఆ హీరోయిన్ కావాలి నాకు, ఆ హీరోయిన్ అయితేనే నేను డ్యాన్స్ చేస్తా, ఆ హీరోయిన్ అయితేనే నేను రొమాన్స్కు మంచిగా పనిచేస్తా, ఇది ఉండదు ఇక్కడ. ఈ హీరోని ఆ హీరోని, లేకుంటే కథలో మార్పులు చేర్పులు, కథలో ఏళ్ళు పెట్టి దింపడాలు ఎవ్వి ఉండే ఇక్కడ. బాలకృష్ణ గారు ఒక్కసారి డైరెక్టర్కు సరెండర్ అయితే కమిట్మెంట్ ఇచ్చానంటే మాత్రం అది కంప్లీట్ అయ్యే వరకు దాంట్లో ఎలాంటి ఏళ్ళు పెట్టడం, కథలో దూరి మార్పులు చేర్పులు అనేది ఉండవు.
ఇది గమనించాలి. ఎందుకంటే ఏదైనా కూడా రియాలిటీ మొదలే ఉంటుంది బాలకృష్ణ గారికి. చేయాలన్నా వద్దా, చేస్తే ఇది కం ఒప్పుకుంటే మాత్రం కంపల్సరీ దానికి సరెండర్ అయ్యి లాస్ట్ వరకు కూడా అదే మాట మీద ఉంటారు బాలకృష్ణ గారు. ఏదో మధ్యలో నడువంతరాన్ని ఆపి ఇది కాదు అది కాదు అని ఏళ్ళు పెట్టే చింపే రకం కాదు బాలకృష్ణ గారు. అర్థమైందనుకుంటా నానా, ఎవరికి అర్థం కావాలన్నా వాళ్ళకి అర్థం కావాలి. ఎందుకంటే బాలకృష్ణ అంటే ఒరిజినల్ ఒరిజినల్ రికార్డ్స్ రియల్ రియల్గా ఉంటుంది ఏదైనా కూడా. ఎన్టీఆర్ అన్న కూడా అలాగనే ఉంటుంది. డైరెక్టర్ల మీద నిందేసే రకం కాదు నానా, ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి అందరూ. మామూలుగా ఉండదు బాలకృష్ణ గారితో, ఎన్టీఆర్తో, నందమూరి ఫ్యామిలీతోటి మామూలుగా ఉండదు. మరోసారి చెప్తున్నా, ఎందుకంటే అలా ఉంటుంది మరి, రియాలిటిక్గా ఉంటుంది. పోలీసింగ్ గానికి అర్థం కావాలి, ఇక్కడ నిప్పు నాగరాజు గారికి కూడా అర్థం కావాలి. కథలో ఏళ్ళు పెట్టి దింపడం ఇది రాదు, ఒరిజినల్గా ఉంటుంది. ఫేక్ రికార్డులు వేసుకోవడం రాదు, మాకు చేత కాదు. మీకు చేతన అవుతుంది కానీ మీరు వేసుకుంటారు. అందరూ తెలుసు ఫేక్గా లేవాలి అనేది కూడా ప్రేక్షకులకు తెలుసు. ఇక్కడ <clears throat> అదే బొచ్చు నాగరాజు గారు, పోలీసుని గాడు అనేటోడు ఫేక్ గాళ్ళు అనేది ప్రేక్షకులకు తెలుసు. దాని గురించి మనం బాధపడవలసిన అవసరం లేదు. కానీ కౌంటర్గా వీడియో చేయడం అయితే ముఖ్యంగా చేయడం తప్పదు, ఎందుకంటే చేయాలి, అది మన బాధ్యత ఎన్టీఆర్ ఫ్యాన్స్గా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. బాయ్, ఉంటాను.